సోమవారం మార్గశిర మాసం బహుళ అష్టమి తిథి రోజున ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ సాయి సేవా సమితిలోని సాయిబాబా మందిరంలో ప్రధాన అనఘాష్టమి వ్రతం జరిగినది. ఈ కార్యక్రమంని వేద పండితులు వేణుగోపాల్ గారు నిర్వహించారు. ఈ అనఘాష్టమి వ్రతం అతి పురాతన వ్రతమని, ఈ వ్రతాన్ని సాక్షాత్తు దత్తస్వామివారు ప్రియశిష్యుడైన కార్తవీర్యార్జునుడు మొట్టమొదటిసారిగా ఈ వ్రతాన్ని ఆచరించాడని అన్నారు. ఈ వ్రతం చేసిన వారికి ఫలితం అమోఘమని, వెయ్యి నాలుకలు గల ఆదిశేషుడు కూడా ఈ వ్రత ఫలితం గురించి చెప్పలేడు అని అన్నారు. త్రేతాయుగం నుంచి ఈ వ్రతం కలదు అని, ఈ వ్రతంలో పాల్గొన్న వారికి అనఘా సమేత దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం పొందుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయి సేవా సమితి సభ్యులు అశోక్ రెడ్డి, పేరం రమేష్, సంజీవరెడ్డి మరియు సాయి సేవా సమితి సభ్యులు మరియు భక్తులు పాల్గొని ఈ వ్రతాన్ని ఆచరించారు.
ఈరోజు ఇక్కడ గోదావరిఖనిలో మేడిపల్లి ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో సాయి సేవా సమితిలో అనఘాష్టమి వ్రతాన్ని, ప్రధాన అనఘాష్టమి వ్రతాన్ని ఇక్కడ చేస్తున్నాము. గత రెండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ రోజు కూడా దిగ్విజయంగా చాలా మంది భక్తులు వచ్చి చేసుకుంటున్నారు. ఇక ఈ వ్రతం సనాతన ధర్మం నుంచి పూర్వకాలం నుంచి కూడా మనకు ఉండినటువంటిదే. కాలక్రమేణా అది మరుగున పడిపోయింది. పూర్వకాలంలో దీన్ని శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, దశరథ మహారాజు అందరూ చేసినటువంటి ఆ వ్రతమే కాలక్రమేణా మరుగున పడిపోవటం వల్ల మన యొక్క స్థితిని మనం కోల్పోతున్నాం. అందువల్ల మన గురుదేవులైనటువంటి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు, మైసూరు దత్తపీఠాధిపతి వారు ఈ అనఘా వ్రతం యొక్క విశిష్టతను గుర్తించి వారు ఆ మరుగున పడిపోయినటువంటి అనఘా వ్రతాన్ని తిరిగి మళ్ళీ బయటికి తీసుకొచ్చేసి ప్రతి ఒక్కరి చేత, అంటే పూర్వకాలంలో దత్తాత్రేయ స్వామి కార్తవీర్యార్జునుడితో స్వయంగా మొట్టమొదటగా అనఘా వ్రతాన్ని చేసి తన యొక్క వ్రతాన్ని తనే ప్రచారం చేసుకున్నారు. ఆ కార్తవీర్యార్జున చేత మొదలైనటువంటి వ్రతం ఈ రోజు మన వరకు వచ్చింది. కాబట్టి అంత విశిష్టమైనటువంటి వ్రతాన్ని కూడా మన గురుదేవులు గుడ్డి వాళ్ళకి కూడా సహజ సిద్ధమైనటువంటి కర్మలు తొలగేటువంటి వ్రతము కాబట్టి గుడ్డి పిల్లలకి కూడా అంధత్వం కోల్ పోవాలనేటువంటి సంకల్పంతో అనఘా వ్రతాన్ని బ్రెయిలీ లిపిలోకి మార్చి కొన్ని వ్రత అంధుల పాఠశాలలని మేము దత్తత తీసుకొని చేసినప్పుడు చాలా మందికి కూడా కళ్ళు వచ్చాయి.
చూడండి, అంత విశిష్టమైనటువంటి ఆ వ్రతము పూర్వకాలంలో చేయాలంటే గోదానం, భూదానం, సువర్ణదానం, అన్నదానం, వస్త్రదానం, ఇన్ని దానాలు చేయాలి. ఈరోజు కలికాలంలో మనము నామస్మరణ మాత్రమే సరిపోతుంది అనేటువంటి ఈ యుగం లోపల ఈ అనఘ, ఇంత విశిష్టమైనటువంటి అనఘ వ్రతాన్ని కూడా అతి సునాయసంగా చిన్నగా రెండు నిమిషాలలో పాట రూపం లోపల కూడా చేసుకునే విధానంగా లఘు అనఘాష్టమి, మానసిక అనఘాష్టమి అనేటువంటి విధానాన్ని కూడా స్వామివారు ప్రవేశపెట్టారు. కాబట్టి లోక కళ్యాణం కోసం ఇక్కడ పేరం రమేష్ బాబు గారు అండ్ సాయి సేవా సమితి వారందరూ కూడా ఈ అనఘ వ్రతాన్ని విరివిగా మనం ప్రచారం చేసి దత్త అనుగ్రహం అందరికీ అందాలనేటువంటి దృష్టితో ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి నాడు అనఘాష్టమి వ్రతం చేయిస్తూ అందరికీ కూడా విశిష్టతను తెలియజేస్తూ ఆ దత్త అనుగ్రహం అందరికీ వచ్చేలా చేస్తున్న వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. జై గురుదత్త. వచ్చేటప్పటికి ఆలోచింపజేసేటప్పటికి నేను అనేది కూడా మర్చిపోతున్నాం. అందుకే మళ్ళీ గుర్తు చేసి నేనులోకి రమ్మని చప్పట్లు కొట్టమంటున్నాం. ఇదే నిజం. ఒక క్షణం కాలం పాటు మనకు అర్థమైతే పాజిటివ్ వేలో ఉన్నప్పుడు అంత పాజిటివ్ వే కదా. ఈ రోజు ఇంటికి వెళ్ళాక ఆయన ఎన్నో పనుల మీద ఉంటారు, కోపానికి వచ్చేసి కోపం, అవును మా ఆయన కదా కోపాడింది, కోపాడిని ఏమైతుంది అని ఒక్కసారి మీరు అనుకుంటే అసలు స్ట్రెస్ ఉంటుందా మీ మైండ్లో? అక్కడ స్టార్ట్ అవుతుంది కదా. అలా అనుకోవద్దు తను మీరు, అవునా? ప్రతి ఒక్కరికి కూడా క్షమాభిక్ష, క్షమాభిక్ష పెడుతుంటే మీరు ఎదుగుతూ ఉంటారన్నమాట. ఇవన్నీ కూడా పూజలో రావటానికి షోడశోపచార పూజ, పదహారు రకాలైనటువంటి ఉపచారాలు చేస్తున్నాం. పదహారు, ఏ పూజకైనా పదహారు ఉపచారాలు ఉన్నాయి. పదహారు అంటే ఒకటి ప్లస్ ఆరు ఎంత అవుతుంది? ఏడవుతుంది. ఏడు ఏంటి? సప్తమి, రథ సప్తమి. ఎవరికి చేస్తాం మనము? సూర్యుడికి చేస్తాము. ఆయనకి ఎన్ని గుర్రాలు ఉంటాయి? ఏడు గుర్రాలు ఉంటాయి. ఒక క్షణకాలంలో ఉదయించాడో లేదో ఎనిమిది సెకండ్ల లోపల విశ్వవ్యాప్తకంగా చాటి ప్రచారాన్ని ప్రయాణం చేస్తూ ఉంటాడు. అంత మెరుపు వేగంతో మన ఖ్యాతి కూడా వెళ్ళేటువంటి రోజే ఈ రోజు. సప్తమి ఏడు యొక్క సంఖ్య అంత ఉంటుంది. న్యూమరాలజీ పరంగా చూడండి, ఈరోజు ఎంత తారీఖు? ఇరవై మూడు. ఇరవై మూడు రెండు ప్లస్ మూడు ఎంత? ఐదు. మీ అందరికీ తెలుసు ఏమనంటే మా శరీరం పంచభూత తత్వం అండి అంటారు. హనుమంతుడు కూడా ఎలా పుట్టాడు? పంచభూత తత్వకుడు ఆంజనేయ స్వామి. ఐదు కలిపి ఉన్న తత్వం. ఈ రోజు మీకు అర్థమైందా అందరినీ ఎందుకు తీసుకొచ్చుకుని దత్తుడు ఇక్కడ కూర్చుని పెట్టుకున్నాడు? పంచభూతాలతో తయారైనటువంటి ఈ ఆత్మలను ఇక్కడ కూర్చొని శారీరక మానసిక ఆత్మ పరంగా రెగ్యులేట్ చేసి నెగటివ్ను తీసి పాజిటివ్ను జోడించి మీకు దత్త అనుగ్రహం ఇచ్చి మార్గం చూపించటానికి మార్గశిర మాసంలో అష్టమి నాడు మీ కష్టం తొలగించడానికి అనఘాష్టమి పెట్టాడు ఆయన.
ఇప్పుడు తెలిసిందా, అష్టమి నాడు చీర కొనొద్దు, కానీ అష్టమి నాడు మన కష్టం తీసేస్తున్నాడు కదా, అది అమ్మంటే. అవునా కదా? ప్రతి తల్లి బిడ్డను కనేటప్పుడు ప్రాణం అడ్డు పెట్టి కంటుంది. నేను ఉంటే సరే లేకపోతే సరే, నాకు బిడ్డను చూసుకుంటే చాలు అంటుంది. ప్రాణ త్యాగం కదా. మరి భగవంతుడి త్యాగం కూడా అలాగే ఉంటుంది. కానీ ఎంతమంది పిల్లలకి అమ్మ నాన్న అర్థమవుతారు? అర్థం అవ్వరు. వాడికి ఎప్పుడు అర్థమవుతాడు నాన్న అంటే, వాడు తండ్రి అయ్యి వాని కొడుకు ఆయన్ని ఏడిపించినప్పుడు అప్పుడు నాన్న యాదికొస్తాడు. కానీ నాన్న అప్పుడు ఉండరుగా పాపం. ఉంటారా? చాలా దూరంలో ఉంటారు. అంటే వయసు జరిగిపోతుంటది నాన్నకి అప్పుడు. అందుకే ఉన్నప్పుడే విలువలు తెలుసుకోవాలి, ఉన్నప్పుడే ప్రభాస్ డైలాగ్ పెట్టుకోవాలి, అంతే కదా. ప్రేమిద్దాం, ఏమైతుంది? మనమ్మ నాన్నని కాపించకుండా ఎక్కడో అమ్మాయిని ప్రేమించడం ఏంటి, ఎక్కడో అబ్బాయిని ప్రేమించడం ఏంటి, అవి అక్కర్లేదు మనకి. మన హైందవ ధర్మమే కాదు అది. ఉండింది అది ఇంగ్లీష్ ధర్మం. అందరికి ఇంగ్లీష్ ధర్మం కావాలా, హిందూ ధర్మం కావాలా? హిందూ ధర్మం. మీరు హిందువులేనా? అవును సార్. ఎక్కడికి వెళ్ళినా అయ్యా అంటాం, అమ్మా అంటాం, రామ అంటాం, వాడు హిందూ, అంతేనా? రైట్ రాంగ్? ఆ ధర్మాన్ని మనం నెలకొల్పుకోవటానికే ఈ అనఘాష్టమి వ్రతం అనేటువంటిది. అష్టమి నాడు ఒక గురువు మాత్రమే కష్టాన్ని తీర్చేయగలడు. మీరు ఏ చాలీసా చదవండి, గురువు ఉపదేశములు ఏదైనా చూడండి, వాళ్ళు అష్టమి రోజే పెడతారు ప్రోగ్రామ్స్. ఎందుకు? కష్టం తీసేయటానికి. అందువల్లనే అమ్మ కూడా దుర్గాష్టమి ఇలా ఉంటుందన్నమాట. ఇదంతా కథ. అందుకనే మనం ఏరుకొచ్చుకొని కూర్చుండ పెట్టుకున్నారు అంటే మనం ఎలా కూర్చోవాలి అంటే చలివిడి ముద్దలా కూర్చోవాలి. దేవుడికి చలివిడి ముద్ద ప్రసాదం పెడితే అది కదులుతుందా? కదలదు. అట్లనే కూర్చుంటది. స్వామి ముట్టెదాకా కూర్చుంటది. మనం కూడా అట్లనే కూర్చోవాలి. గణపతికి కూడా ఏముంటుంది, నా మనసు మూటగట్టి నీకు ముడుపు చెల్లిస్తా స్వామి, నేను ఇంకేమి ఇవ్వను అని అన్నాం. లేదు లేదు స్వామి, నేను గంగనీళ్ళు తీసుకొచ్చి నీకు అభిషేకం చేశాను అని మనం ఉర్రవీగుతాము. ఆ గంగనీళ్ళు తెచ్చే లోపల చేపాడ ముట్టి ఎంగిలి చేసింది. ఆ ఎంగిలి నీళ్ళు నువ్వు పోసేది ఆయనకి. నేను తెచ్చాను అంటున్నావు, ఎంగిలి నీళ్ళే కదా, మరి ఏం చేస్తావు? అయ్యో నీకు హరిపీఠం వేద్దాం స్వామి, ఇలాంటి పీట వేయడానికి నేను పేడను తెద్దామని అనుకున్నాను, కానీ ఆవు వెక్కిరిస్తోంది, అది నా మలం కదా అని. మరి నేనేం చేయను స్వామి? చేయగలుగుతామా? మన సృష్టి లోపల ఏదైనా ఇచ్చి స్వామికి చేయగలుగుతామా? ఏదీ చేయలేము. ఇదంతా కూడా మనం